ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
సీనియర్ ఎమ్మెల్యే అయ్యన్న పాత్రుడు స్పీకర్గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. సభాపతికి కూటమి సభ్యులంతా శుభాకాంక్షలు తెలిపారు. సభను హుందాగా నడుపుకుందామని cm chandrababu అంటే స్పీకర్ చైర్లో ఆ హుందాతనాన్ని చూస్తామని డిప్యూటీ సీఎం పవన్ అన్నారు.
ఏపీ స్పీకర్గా సీనియర్ ఎమ్మెల్యే చింతకాయల అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఆయన ఎన్నికను ప్రొటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి సభలో అధికారికంగా ప్రకటించారు. అనంతరం ఆయనను ముఖ్యమంత్రి chandrababu, ఉప ముఖ్యమంత్రి pawan kalyan సభాపతి స్థానంలో కూర్చుండబెట్టారు. శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకే స్పీకర్కు సంబంధించిన నామినేషన్ల ప్రక్రియ ముగిసింది. ఒకే నామినేషన్ దాఖలైనందున అయ్యన్న పాత్రుడి ఎన్నిక ఏకగ్రీవమైంది. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న అయ్యన్న పాత్రుడికి నాలుగు దశాబ్దాలకు పైగా రాజకీయ అనుభవం ఉంది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో టీడీపీ ఆవిర్భావంతో రాజకీయాల్లోకి ప్రవేశించిన ఆయన ఒకసారి ఎంపీగా కూడా పనిచేశారు. పదిసార్లు నర్సీపట్నం నుంచి పోటీ చేసి ఏడుసార్లు గెలిచారు. ఇప్పటి వరకు ఐదు ప్రభుత్వాల్లో సాంకేతిక విద్య, క్రీడలు, రహదారులు, భవనాలు, అటవీ, పంచాయతీరాజ్ శాఖల మంత్రిగా పనిచేశారు. సభను హుందాగా నడుపుకుందామన్నారు chandrababu. తెలుగునాట హేమాహేమీలు గెలిచి ఏపీ శాసనసభలోకి వచ్చారని, వారిని ఆదర్శంగా తీసుకుని సభను నడపాల్సిన అవసరం ఉందన్నారు. స్పీకర్గా అయ్యన్న పాత్రుడి నేతృత్వంలో రాజ్యాంగ స్ఫూర్తిని రక్షిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి చింతకాయల అయ్యన్న పాత్రుడని కొనియాడారు.
ఎప్పుడు కూడా రాష్ట్రంలో అభివృద్ధి చేయడమే కాకుండా ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం, ప్రత్యేకంగా విశాఖపట్నం అభివృద్ధి కోసం ఎనలేని కృషి చేసిన నాయకుడు అయ్యన్న పాత్రుడు గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇంకొక పక్కన ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం నీళ్లు కావాలి, గోదావరి నీళ్లు రావాలి, ఆ ప్రాంతం కూడా బాగుపడాలి, మా కరువు ప్రాంతానికి నీళ్లు కావాలని వెనకబడి కేబినెట్ మినిస్టర్గా దాన్ని శాంక్షన్ చేయించిన వ్యక్తి అయ్యన్న పాత్రుడు గారు. దానికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
ఏపీ అసెంబ్లీ స్పీకర్గా చింతకాయల అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవంగా ఎన్నికవడం చాలా ఆనందంగా ఉందన్నారు pawan kalyan. ఈ సందర్భంగా పవన్ చలోక్తులు విసిరారు. ఇంతకాలం అయ్యన్న పాత్రుడు వాగ్ధాటిని చూసిన ప్రజలు ఇకపై స్పీకర్ చైర్లో ఆయన హుందాతనాన్ని చూస్తారని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. సభలో ఎవరైనా తిడితే వారిని ఆపే బాధ్యత, వారి మైక్ కట్ చేసే బాధ్యత మీదేనంటూ నవ్వులు పూయించారు pawan kalyan.
ఎన్ని దశాబ్దాలు ప్రజలు రాజకీయ జీవనంలో ఎన్ని దశాబ్దాలు ప్రజలు మీ వాడి వేడి చూశారు. మీకు కోపం వస్తే ఋషికొండను చెక్కినట్టు ప్రత్యర్థులకి పదునైన ఉత్తరాంధ్ర యాసలో గుండు కొట్టేస్తారు. నాకు ఒకటే బాధేస్తా ఉంది సార్, ఇకపైన మీకు తిట్టే అవకాశం లేకపోవటం.
కానీ ఇక మీద సభలో ఎవరు తిడుతున్నా దాన్ని ఆఫ్ చేసే బాధ్యత మీ చేతిలోనే ఉంది, మీరే మైక్ ఆఫ్ చేయాలి.
సభలో అర్థవంతమైన చర్చ జరగాలన్నారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు. ఐదు సంవత్సరాలు పండుగ కాదు, బాధ్యతను గుర్తు చేశారు. అసెంబ్లీ గౌరవ సభని స్పీకర్ స్థానం చాలా పవిత్రమైందని అన్నారు. గౌరవ సభలో కీలక పదవికి తనను ఎన్నుకున్నందుకు ఎమ్మెల్యేలకు కృతజ్ఞతలు చెప్పారాయన. గత ఐదేళ్ల పాలనలో ఏపీ ఎంతో నష్టపోయిందని, ఇలాంటి సమయంలో ఎమ్మెల్యే పదవిని ఓ పదవిలా భావించొద్దన్నారు. ఓ బాధ్యతగా గుర్తించాలన్నారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయొద్దని ఎమ్మెల్యేలకు సూచించారాయన.
స్వభావంగా ఎప్పుడూ జరిగిన విధంగా ఎందుకంటే ఎందుకు అంటున్నానంటే ఈ మాట, గత ఐదు సంవత్సరాల పరిపాలన చూసాం మనం. సభాపతి గారిని మాట్లాడొచ్చో తెలియదు కానీ రాష్ట్రం నష్టపోయింది, ప్రజలు నష్టపోయారు. ఇవాళ మీరు అందరూ ఏమనుకుంటున్నారు, కొంతమంది ఏమనుకుంటున్నారంటే మీకు పదవి వచ్చింది అనుకుంటున్నారు, ప్రజలు మీకు పదవి ఇచ్చారనుకుంటున్నారు. నా దృష్టిలో మనకిచ్చింది పదవి కాదు, బాధ్యత.
అంతకుముందు ప్రొటెం స్పీకర్ గోరంట్ల మిగిలిన ఎమ్మెల్యేలతో ప్రమాణ స్వీకారం చేయించారు. సభను నిరవధికంగా వాయిదా వేశారు. అనంతరం అసెంబ్లీలోని స్పీకర్ కార్యాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన స్పీకర్ అయ్యన్న పాత్రుడు బాధ్యతలు తీసుకున్నారు.